Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో దోసకాయ పచ్చడి ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఇక్కడ నేను దోసకాయ పచ్చడి చేయడానికి 2 చిన్న దోసకాయలను తీసుకున్నానండి. పైన తొక్క తీసేసి ఇలానే పైనున్న తొక్క తీసేసి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని లోపలున్న విత్తనాలని తీసేయాలి. ఇలా లోపలున్న విత్తనాలను తీసేసి ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. ఇలానే అన్నీ ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఇప్పుడు దీంట్లో నుంచి కొన్ని ముక్కలను తీసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు పల్లీలను వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలను వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు నువ్వులను కూడా వేసుకొని వేయించుకోవాలి. నువ్వులు చిటపట అనేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. ఇలా చిటపట అనేంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత మీ కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. 2 చిన్న టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలని మగ్గించుకోవాలి. టమాటాలు పూర్తిగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని వేసుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం చింతపండు, కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి దీనిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ని తీసుకొని మనం ముందుగా వేయించుకున్న పల్లీలు, నువ్వుల్ని వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వేయించుకున్న దోసకాయ ముక్కలు, టమాటాలని వేసుకొని రుచి చూసి ఉప్పుని వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకోవాలి. గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి తాలింపుని పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత 2 వెల్లుల్లిపాయలను కూడా వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, 2 ఎండుమిరపకాయలను కూడా వేసుకొని వేయించుకోవాలి. వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. ఈ తాలింపుని మనం ముందుగా కలుపుకొని పక్కన పెట్టుకున్న పచ్చడిలోకి వేసుకోవాలి. కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి కలుపుకొని తింటే రుచి చాలా బాగుంటుందండి. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.